హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sailaja CH Monu. ఇవాళ మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఫోన్ వస్తుంది అయితే, టాపిక్ వచ్చేసి ఏంటంటే మా ఊరి దగ్గర ఉన్న పంప్ హౌస్ మీకు చూపించాలనుకుంటున్నాను. సో అది వచ్చేసి స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్లో చూడండి, ఇలా చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగుండేది లొకేషన్ వస్తుంది.
ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది పంప్ హౌస్కి వెళ్ళే దారి. కలిసి వచ్చిందిగా.
ఇవన్నీ కూడా ఉంటాడు సాంబారు.
మెట్లు భలే ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి.
వాటర్ బా, వాటర్ చూడట్లున్నా.
వ్యూ
అయ్యో అటు బా, ముందుకు బా.
వాటర్ ఆ పక్కనే వచ్చేది గోదావరి కదా, పక్కనే పంప్ హౌస్ పక్కనే అది గోదావరి.
గోదావరి
ఇది భద్రాచలం సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరికీ వాటర్ ప్యూరిఫైర్ చేసి వాటర్ని పంపిస్తుంది. చాలా బాగున్నాయి. ఇక్కడికి చాలామంది వస్తారట్టుంది.
అదిగో వాటర్.
అదిగోండి, ఇదే పంప్ హౌస్. చూడండి చాలా బాగుందిగా. నేను ఇదే ఫస్ట్ రావడం ఇలాంటి అద్భుతమైన ప్లేస్లకి. జాగ్రత్త. వావ్, చాలా చాలా అంటే చాలా బాగుంది. భయం వేస్తుంది కూడా ఇది బాగా లోపలికి కన్నా.
వెళ్ళి వీడియో తీసుకో.
నేను వస్తా.
అదిగోండి చేపలు పడుతున్నా.
కింద చూడండి చేపలు పడుతున్నారు గాలాలతో. ఇది భద్రాచలం గోదావరి. సో చాలా బాగుంటుంది. చూడు వ్యూ చూడండి ఎంత బాగుంది, అటు చూపి చాలా బాగుందిగా. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. నాకైతే అసలు నేను ఇక్కడికి తీసుకొని వస్తానని మా ఆయన నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చాక చాలా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ చూశాను. ఇక్కడికి పోవాలంటే భయం వేస్తుంది.
కింది చూడవసలు కళ్ళు తిరుగుతుంది.
లోపల చూపి అదిగో అదిగో వాటర్.
ఇటు కూడా పడుతుంది మరి క్లారిటీ.
అమ్మా ఇదిగోండి ఇక్కడ వాటర్ అనేది. ఇది పాత పంప్ హౌస్ అంటుంది కదా, పాతదే కదా ఇది, పాత పంప్ హౌస్.
అదే కొత్తది ఊరు.
కొత్తది కూడా చూపిస్తాను రండి. అంటే దగ్గరికి వెళ్ళి చూపించను, కానీ దీని పక్కనే ఉంటుంది. అదిగోండి, జూమ్ చేయి కొంచెం, జాగ్రత్త అబ్బా. ఎక్కడి నుంచో వాటర్ సౌండ్ వస్తుంది.
నువ్వు చూడ కిందకి.
ఇది మొత్తం గోదావరి. ఇక్కడ చూడండి చేపల కింద చూడండి చేపలు పడుతున్నారు భలేగా. వ్యూ చాలా బాగుంది కదండి. సో మన ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఎంజాయ్ చేయండి ఈ వీడియో చూసి, ఓకేనా? బాయ్ అండి.